సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీలో పండగ జరుగుతోంది. ఇప్పుడేం పండగ అనుకుంటున్నారా? అదే పెన్షన్ల పండగ. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమం అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చాక మొదటిసారి పెన్షన్లు పంచటం, అది కూడా పెంచిన పెన్షన్ ఇస్తూ ఉండడంతో సందడి వాతావరణం నెలకొంది. అక్కడ గతంలో 3000 ఇవ్వగా ఇప్పుడు 4000 ఇస్తున్నారు. దానికి తోడు గత 3 నెలలకు కూడా దానిని యాడ్ చేసి మొత్తం ఒకేసారి 7000 రూపాయలు అందుతోంది. వికలాంగులకైతే పెరిగిన పెన్షన్తో కలిపి మొత్తం 12,000 రూపాయలు తీసుకుంటున్నారు. దీంతో పెన్షన్దారుల్లో ఆనందం వ్యక్తమవుతోంది. అటు అవ్వాతాతలతో పాటు వితంతువులు, వికలాంగులకు కూడా ఉదయం 6 గంటల నుంచే పింఛన్ అందించారు. ఈ పింఛన్ను సీఎం, డిప్యూటీ సీఎంతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, సచివాలయం సిబ్బందితో కలిసి వారి ఇంటికెళ్లి అందించడంతో ఏ కార్యక్రమం ఒక పండగ వాతావరణంలో నడిచింది. మందుబిళ్ళలు, హాస్పిటల్ ఖర్చుల కోసం కొందరు అవ్వాతాతలు అనేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వారికి ఒకేసారి 7000 రూపాయలు చేతికందడంతో కొందరు ఆనందంలో మునిగిపోయారు. చిత్తూరు జిల్లాకు చెందిన ఓ తాత పింఛన్ తీసుకుని ఆనందంతో డాన్సులు వేసిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. జై బోలో జై బోలో చంద్రబాబు జై బోలో అంటూ డాన్స్ చేస్తున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది.
జై బోలో జై బోలో చంద్రబాబుకి జై బోలో జై జై ఆహా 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 ఆహా. ఓం నమః శివాయ చంద్రన్న చంద్రన్న జై చంద్రన్న జై.
సోమవారం ఉదయం పెన్షన్ కార్యక్రమాన్ని చంద్రబాబు ప్రారంభించారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ పెన్షన్ పెంచి నేరుగా అవ్వాతాతలకు అందిస్తున్నారు. ఉదయం 6 గంటలకే పెనుమాక గ్రామానికి వెళ్లి చంద్రబాబు స్వయంగా అందించారు. గత వైసీపీ ప్రభుత్వంలో వాలంటీర్లు పెన్షన్ పంపిణీ చేయగా ఇప్పుడు సచివాలయ సిబ్బందే ఇంటింటికి వెళ్లి పెన్షన్ అందిస్తున్నారు. వారికి ఆశా వర్కర్లు, అంగన్వాడీ సిబ్బంది సాయం చేస్తున్నారు. గత ప్రభుత్వం పెంచిన 1000 రూపాయలను వాయిదాల పద్ధతిలో మాత్రమే పెంచిందని, కానీ చంద్రబాబు ప్రభుత్వం ఒకేసారి అందులోనూ ఇచ్చిన మాట ప్రకారం మేనిఫెస్టో ప్రకటించిన తేదీ నుంచి ఇప్పటి వరకు 3 నెలలు కలుపుకొని ఇవ్వడంపై లబ్ధిదారులు కూటమి ప్రభుత్వానికి జేజేలు పలుకుతున్నారు.
జై బోలో జై బోలో చంద్రబాబుకి జై బోలో జై జై ఆహా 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 ఆహా. ఓం నమః శివాయ చంద్రన్న చంద్రన్న జై చంద్రన్న జై.